Hi friends, welcome back to Neeteamcetcouncilling. ఈ వీడియోలో నేను OC వాళ్ళకి 24-25 అకాడమిక్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ ఎంతకి క్లోజ్ అయిందో చెప్తాను. అంటే క్లోజింగ్ ర్యాంకు ఈ ఇయర్ కూడా దగ్గర దగ్గర అలానే ఉండిద్ది. కాకపోతే దీని మీద ఇంకొంచెం ర్యాంక్ తక్కువ వచ్చి ఉండాలి మీకు ఇప్పుడు సీట్ రావాలి అంటే. ఎందుకంటే గాయత్రి విద్యా పరిషత్ దగ్గర సీట్స్ ఇవ్వలేదు కదా ఎస్వి వాళ్ళకి, అందుకోసమని. ఏయూలో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, సేమ్ ర్యాంక్ ఉండిద్ది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇంకా cut off, I mean web options ఎలా ఇస్తే మంచిది అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటి చాలా వీడియోస్ చేస్తాను, ఓకేనా. ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం వచ్చేప్పటికి 20,793, 20,793 Andhra medical college Visakhapatnam. Alluri Sitaramaraju medical academy 60,171, 60,171 వచ్చేప్పటికి Alluri Sitaramaraju medical academy. GEMS great eastern medical college వచ్చేప్పటికి 68,235, 68,235 GEMS. Next GMC Eluru, GMC Eluru వచ్చేప్పటికి 57,771, GMC Eluru 57,771. Next GMC Machilipatnam, GMC Machilipatnam వచ్చేప్పటికి 27,206, sorry 1 minute, ఇది జిఎంసి గుంటూరు. జిఎంసి గుంటూరు వచ్చేప్పటికి 27,264, జిఎంసి గుంటూరు వచ్చేప్పటికి 27,264. Next Machilipatnam, GMC Machilipatnam వచ్చేప్పటికి 60,058, GMC Machilipatnam 60,058. GMC Ongole, next GMC Ongole వచ్చేప్పటికి 43,323, 43,323 GMC Ongole. Next GMC Paderu వచ్చేప్పటికి GMC Paderu 64,527, GMC Paderu 64,527. Next Rajamahendravaram, GMC Rajamahendravaram వచ్చేప్పటికి 56,014, 56,014 Rajahmundry, అదే రాజమహేంద్రవరం, ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేప్పటికి GMC Srikakulam, GMC Srikakulam 52,644, GMC Srikakulam 52,644.
GMC Visakhapatnam, GMC Visakhapatnam వచ్చేప్పటికి 61,524. GMC Visakhapatnam 61,524. Next GSLR Rajahmundry, GSLR Rajahmundry 64,436, 64,436 GSLR Rajahmundry. Katuri medical college వచ్చేప్పటికి 66,111. Katuri medical college 66,111. Konaseema institute of medical sciences 69, Amalapuram 69,329. Konaseema institute of medical sciences 69,329. Next Maharaja institute of medical sciences 72,303. Maharaja institute of medical sciences 72,303. Nimra వాళ్ళకి తెలుసు కదా, ముస్లిం మైనారిటీ సీట్స్ ఫిల్ అయిన తర్వాతే మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. ఇన్ కేస్ మీకు దీని కట్ ఆఫ్ కావాలి అంటే కమెంట్ చేస్తే నేను వీడియోస్ చేస్తాను, ఓకేనా? Next NRI Mangalagiri 50,877. NRI Mangalagiri వచ్చేప్పటికి 50,877. ఇది గాయత్రి విద్యా పరిషత్తు ఇక్కడ ఎల్లో లైన్లో ఉంది. దానికి ఈ ఇయర్ అయితే సీట్స్ ఏమి ఇవ్వలేదు, అందుకోసం దాని గురించి నేను చెప్పట్లేదు. 50,877, ఓకేనా? ఎన్ఆర్ఐ మంగళగిరి అయిపోయింది కదా. విశాఖపట్నం, NRI Visakhapatnam 69,896, 69,896 NRI Mangalagiri. Next Pinnamaneni Siddhartha Gannavaram Vijayawada 64,659. Pinnamaneni Siddhartha వచ్చేప్పటికి 64,659. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, ఓకేనా? నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయటం వల్ల అట్లీస్ట్ వాళ్ళకన్నా రికమెండ్ అయిద్ది మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే అవసరమో వాళ్ళకి, ఓకేనా? Rangaraya medical college Kakinada, Rangaraya medical college Kakinada వచ్చేప్పటికి 29,121. Rangaraya medical college Kakinada 29,121. ఇంతవరకు ఏయూ వాళ్ళకి, ఇప్పుడు ఎస్వియు ఏరియా వాళ్ళకి చెప్తాను చూడండి. ఎస్వియు ఏరియాలో ఏసీఎస్ఆర్ వచ్చేప్పటికి 51,624. ఏసీఎస్ఆర్ వచ్చేప్పటికి 51,624. Apollo medical college Chittoor 79,720, 79,720 Apollo medical college Chittoor. Next Balaji medical college Tirupati, Balaji medical college Tirupati వచ్చేప్పటికి 87,495. Balaji medical college Tirupati 87,495. ఇక్కడ ఫాతిమా ఇన్స్టిట్యూట్ వాళ్ళకి చెప్పాను కదా, వాళ్ళ ముస్లిం మైనారిటీ సీట్స్ ఫిల్ అయిన తర్వాతే మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. ఇన్ కేస్ మీకు ఈ ముస్లిం మైనారిటీ వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే కమెంట్ చేస్తే నేను వీడియో చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Next GMC Anantapur. GMC Anantapur వచ్చేప్పటికి 62,610, 62,610 GMC Anantapur. Next GMC Kadapa. GMC Kadapa వచ్చేప్పటికి 61,665. GMC Kadapa వచ్చేప్పటికి 61,665. GMC Nandyal 69,838. GMC Nandyal 67,838. Nandyal 67,838. Kurnool medical college Kurnool వచ్చేప్పటికి 30,352. Sorry 1 minute. Kurnool medical college Kurnool వచ్చేప్పటికి 30,352. Kurnool medical college Kurnool 30,352. Narayana medical college Nellore 73,280. Narayana medical college Nellore 73,280. Padmavathi women's college వచ్చేప్పటికి 73,000, sorry 68,073, 68,073. Padmavathi medical college 68,073. Next PES Kuppam. PES Kuppam వచ్చేప్పటికి 78,503, 78,503 PES Kuppam. Shantiram medical college వచ్చేప్పటికి 83,939. Shantiram medical college 83,939. Next Sri Venkateswara medical college Tirupati 40,847, 40,847 Sri Venkateswara medical college Tirupati. Next Visvabharati వచ్చేప్పటికి 86,500. Visvabharati medical college వచ్చేప్పటికి ఇది Visvabharati medical college Kurnool 86,500. ఇంతవరకు ఎస్వియు ఏరియా వాళ్ళకి. ఇన్ కేస్ మీకు ఈ స్పెషల్ ఏయు ఎస్వియు ఓపెన్ కేటగిరీది కావాలి అంటే నేను విడిగా వీడియో చేస్తాను, ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి వాళ్ళకి అవసరం అనిపిస్తే. ఇంకపోతే వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలో చెప్తాను చూడండి. వెబ్ ఆప్షన్స్ ఫస్ట్ మీకు మంచి ర్యాంక్ వస్తే ఒకవేళ మీరు కాలేజీకి వెళ్ళి మీరు కావాలి అనుకున్న మీ దగ్గరలో ఉన్న కొన్ని కాలేజెస్కి వెళ్ళి వాళ్ళు అక్కడున్న ఇంటర్న్స్ తోటి మాట్లాడండి. ఇంటర్న్స్ అంటే 5.5 ఇయర్స్లో లాస్ట్ 1.5 ఇయర్ వన్ చేస్తారు కదా, ఆ ఇంటర్న్షిప్ చేసే వాళ్ళు 1 ఇయర్ వాళ్ళని వెళ్ళి మాట్లాడండి. కాలేజ్ ఎలా ఉంది, పేషెంట్ ఇన్ఫ్లో ఎలా ఉంది, నీట్ పీజీకి ప్రిపేర్ అవ్వటానికి టైం ఉండిద్దా, అసలు ఈజీ అంటే అంతా ఈజీగా ఉండిద్దా, కష్టపడకుండా ఎక్కువ కష్టపడకుండా ఉండిద్దా లేదా అని అడగండి. ఓకేనా? మీ ఎందుకు అడగాలని నేను చెప్తున్నానంటే, ఇప్పుడు పీజీలో మీరు నీట్ పీజీకి ప్రిపేర్ అవ్వటానికి టైం ఇవ్వకుండా కొంచెం పేషెంట్ ఇన్ఫ్లో ఎక్కువ ఉన్న హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మిమ్మల్ని డ్యూటీస్ ఎక్కువ వేసి బర్డెన్గా మిమ్మల్ని బర్డెన్ అయ్యేలా చేస్తారు. అప్పుడు మీరు నీట్ పీజీ మీరు ఎంత కష్టపడి చదివినా కానీ ఫస్ట్ అటెంప్ట్లో క్రాక్ చేయలేరు. ఓకేనా? దానివల్ల మళ్ళీ ఇంకొక ఇయర్ మీకు వేస్ట్ అయ్యిద్ది. అందుకోసం మీరు వెళ్ళి పేషెంట్ ఇన్ఫ్లో ఎలా ఉంది, మీకు బర్డెన్గా ఉందా, తర్వాత స్టడీ అకాడమిక్ ఇయర్ ఎలా రన్ అవుతుంది, అదంతా ఇంకా మిగతా డౌట్స్ అన్నీ మీరు వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళు చెప్పే ఆన్సర్స్ బట్టి ఆ కాలేజీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఓకేనా? ఇది టైప్ 1 అంటే టైప్ 1 మైండ్ సెట్ ఉన్నవాళ్ళు, అంటే హైయెస్ట్ ర్యాంక్ ఉన్నవాళ్ళు. ఇంకపోతే మీ ర్యాంక్ మీడియంగా ఉందనుకో, కొంచెం మీడియంగా ఉండి మీరు ఎక్కువ దూరం వెళ్ళలేను అనుకునే వాళ్ళు టైప్ 2. ఓకేనా? టైప్ 2 వాళ్ళు ఎలా పెట్టుకుంటారంటే, ఎక్కువ దూరం వెళ్ళలేని వాళ్ళు మీ ఏరియా నుంచి డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేసుకొని మీకు దగ్గరలో ఏది ఉంది అనేది చూసుకొని దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఓకేనా? తర్వాత టైప్ 3 వచ్చేప్పటికి ఎక్కడికైనా వెళ్ళగలము, సీట్ వస్తే చాలు అనుకుంటారు కదా. మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను వీడియో చేశాను కదా, కట్ ఆఫ్ ప్రకారం ఏది తక్కువ ర్యాంక్ ఉందో అది ఫస్ట్ ఆప్షన్ పెట్టండి, ఏది కొంచెం ఎక్కువ ర్యాంక్ ఉందో అది సెకండ్ ఆప్షన్ పెట్టండి. ఇప్పుడు సపోజ్ OC AU area వాళ్ళు చూస్తే 20,793 ఇది ఎవరికి ఉంది? Andhra medical college Visakhapatnam. First option అది పెట్టండి. దాని నెక్స్ట్ ఏముంది? GMC Guntur 27,264 ఉంది కదా, ఈ GMC Guntur second option పెట్టండి. అలా పెట్టండి. ఓకేనా? మీరు దాన్ని బట్టి మీకు ఎక్కడ సీట్ వచ్చిద్దో అట్లాగా. ఇప్పుడు మీరు ఫస్ట్ ఫేజ్లో మీకు కావాల్సిన కాలేజీలో రాలేదు అనుకోండి, నెక్స్ట్ ఫేజ్కి ఫ్లోటింగ్ పెట్టుకోవచ్చు. ఓకేనా? మీరు ఫ్లోటింగ్ పెట్టినప్పుడు మీ 1 to 10 ఆప్షన్స్లో సపోజ్ మీకు ఫిఫ్త్ ఆప్షన్ దగ్గర మీకు సీట్ వచ్చింది అనుకోండి, ఫిఫ్త్ ఆప్షన్ మీరు పెట్టుకున్న ఫిఫ్త్ వెబ్ ఆప్షన్ దగ్గర సీట్ వస్తే ఇంకా మీరు కింద ఏం పెట్టుకున్నారో వాళ్ళు సెకండ్ టైం చూడరు. అర్థమైందా? సెకండ్ ఫేజ్ అప్పుడు చూడరు. మీకు పైన ఏమున్నాయో అవి మాత్రమే చూసి ఆ పైన సీట్ వచ్చే ఛాన్స్ ఉంటే మీకు సీట్ ఇస్తారు. లేదంటే ఫస్ట్ ఫేజ్ ఫిఫ్త్ ఆప్షన్లో వచ్చింది కదా, ఆ ఫిఫ్త్ ఆప్షన్లో ఉన్న కాలేజే మీకు ఉండిద్ది అనమాట. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఇంకా అర్థం అవ్వకపోతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మీకు ఏమైనా పర్సనల్ గైడెన్స్ కావాలి అనుకున్నా కానీ నా టెలిగ్రామ్ లింక్ బయోలో ఉంది, మీరు I mean మీరు వచ్చి నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అయినా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను క్లియర్ చేస్తాను. Thanks for watching. Please ఈ వీడియోని లైక్ చేయండి. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చున్నాను నేను. Thanks for watching. Bye.